రాజకీయ ప్రయోజనాల కోసం అధికార పార్టీ నాయకులు అరాచక విధానాలకు పాల్పడుతున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు ఆరోపించారు. మంచిర్యాల జిల్లాలోని వేమనపల్లి మండలం బీజేపీ అధ్యక్షులు మధుకర్ ఆత్మహత్యకు పాల్పడిన నేపథ్యంలో రామచంద్రరావు మంగళవారం మధుకర్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనంతరం మధుకర్ ఆత్మహత్యకు వీలైన వారిపై కఠిన చర్యలు చేపట్టాలని కోరుతూ రామచంద్రరావు రామగుండం సిపి అంబర్ కిషోర్ ఝాకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ పోలీసుల సహకారంతో అధికార పార్టీ నాయకులు చేసిన మానసిక ఒత్తిళ్లు, బెదిరింపుల కారణంగానే మధుకర్ ఆత్మహత్యకు పాల్పడినట్లు ఆరోపించారు. మధుకర్ మృతికి కాంగ్రెస్ ప్రభుత్వం, స్థానిక కాంగ్రెస్ నాయకులు, సంబంధిత పోలీసు అధికారులే బాధ్యత వహించాలని సూచించారు. బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. లేదంటే బీజేపీ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. కాగా బీజేపీ కార్యకర్తలు ఎవరూ అధైర్యపడవద్దని, అందరికీ పార్టీ అండగా నిలుస్తుందని రామచంద్రరావు భరోసా కల్పించారు.
మంచిర్యాల జిల్లాలో వేమనపల్లి మండల్ ప్రెసిడెంట్ అయినటువంటి మా మండల అధ్యక్షుడు కేటా మధుకర్ గారు మొన్న ఆత్మహత్య చేసుకొని ఆ ఒక మరణంతో వారి కుటుంబమే కాకుండా కార్యకర్తలందరూ కూడా ఈరోజు దిగ్భ్రాంతితో ఉన్నారు. ఇక్కడ ఈరోజు నేను నిన్న సంజయ్ గారు వచ్చిన తర్వాత మరి నేను ఢిల్లీలో ఉండే వాటిని రాలిపోయాను. మరి సంజయ్ గారు వచ్చి వారి యొక్క కుటుంబాన్ని పరామర్శించి ఈరోజు నేను రావడం జరిగింది. మరి ఆ కుటుంబాన్ని చూస్తూ ఉంటే వాళ్ళతో మేము మాట్లాడే సందర్భంగా అక్కడ వాళ్ళు చెప్పినటువంటి కొన్ని కొన్ని విషయాలు నిజంగా అది ఇంత ఘోరంగా, ఇంత పెద్ద ఎత్తున అధికార దుర్వినియోగము కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న విషయాన్ని మనకు ఇక్కడ బయటపడ్డది. కాంగ్రెస్ నాయకులు అటు చిన్న ఎంపీపీ, ఎక్స్ఎంపీపీ, ఎక్స్ఎంపీటీసీ, జెడ్పీటీసీతో సహా ఎమ్మెల్యేల దాకా పోలీసులని వారి యొక్క రాజకీయ ప్రయోగం కోసము కార్యకర్తల, మా బీజేపీ కార్యకర్తలపై అఘాత్యాలు చేస్తున్నారు, అత్యాచారం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్న విషయం మాకు స్పష్టంగా కనబడింది. భారతీయ జనతా పార్టీ ఇక్కడ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో పెనేపల్లిలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని చెప్పేసి కూడా మన ప్రజలు అనుకున్న సమయంలో కాంగ్రెస్ సంబంధించినటువంటి నలుగురు నాయకులు అతన్ని బెదిరించి అతని మీద తప్పుడు కేసు పెడతా అని చెప్పేసి, అతని మీద అట్రాసిటీ కేసు పెట్టిస్తా అని చెప్పేసి ఈ రకమైనటువంటి బెదిరింపులతో అక్కడ ఉన్న స్థానిక పోలీసు అధికారులు కూడా వాళ్లకు మద్దతు పలికి ఇతన్ని బెదిరించి భయపెట్టించి చంపేస్తామని చెప్పేసి, లేకుంటే నువ్వు చావు అని చెప్పేసి అటువంటి భాషతోని అతన్ని పోలీస్ స్టేషన్ రమ్మంటే భయానికి పోక అతను ఆత్మహత్య చేసుకున్నటువంటి విషయాలు బయటపడ్డాయి. ఒక బీద కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక మధుకర్ ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్త మా మధ్యలో లేకుండా వెళ్ళాడు. దీని అన్నిటి కారణం కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ యొక్క పోలీసు వ్యవస్థ, ఈ పోలీసు ఒక మొత్తం వ్యవస్థ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఒక వాళ్ళ ఒక కార్యకర్తలుగా పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక కనుసోగులతో చేస్తున్నటువంటి ఒక పోలీసు వ్యవస్థ ఈరోజు తెలంగాణలో ఉన్నది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు నేను చెప్తా ఉన్నాను ఈరోజు మీ ద్వారా, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఈ కాంగ్రెస్ నాయకులకు. ఎంత అధికార వినియోగం చేసినా కూడా మనం ఎదుర్కొందాం, భయపడేది లేదు, మనం ఎదుర్కొందాం ఈ యొక్క గుండాయిజాన్ని. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో, ఇటు కరీంనగర్ జిల్లా సంబంధించిన కొన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ నేతల అగాఢాలు జరుగుతూ ఉన్నాయి. వీటిని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల వెంటనే పూర్తి పార్టీ వారితో ఉన్నది, ప్రతి ఒక్క నిమిషం వారితో ఉంటామని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. మేము ఇప్పుడు కమిషనర్ కలవడం జరిగింది. ఇక్కడ కమిషనర్ గారికి స్పష్టంగా మేము చెప్పాం. మా జిల్లా అధ్యక్షులు, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు వెంకన్న గారు కూడా వారు చెప్పారు స్పష్టంగా, వెంకటేశ్వర గారు ఏమనంటే ఈ యొక్క అన్ని సన్నివేశాలు ఎట్లయినా ఏం మొత్తం చెప్తే కూడా వారు చూస్తాను, తప్పకుండా చట్టపరమైన యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. మాకు యాక్షన్లో ఆలస్యం రాకూడదు. ఎవరి పేర్లు అయితే ఎఫ్ఐఆర్లో ఉన్నాయో వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఏ పోలీస్ అధికారి అయితే దీనికి కారకుడో అతను సస్పెండ్ చేయాలి, అతని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మా సంజయ్ గారు చెప్పినట్టు పోలీసులు దాని మీద సరిగ్గా సమయంలో యాక్షన్ తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ దీని మీద ఉద్యమిస్తుంది. మా కార్యాచరణ తర్వాత మేము ప్రకటిస్తాము. తప్పకుండా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కార్యకర్తల మీద, బీజేపీ కార్యకర్తల మీద మాకు ఈ రకమైనటువంటి ఒక ఈ అత్యాచారాలు, అన్యాయంగా తప్పుడు కేసులు పెట్టి ఈరోజు మాకు చెప్తా ఉన్నారు. ఇక్కడ కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మా పార్టీ కార్యకర్తల మీద తప్పుడు కేసు బనాయించి జైల్లో పెట్టేటువంటి సంఘటనలు కూడా చూస్తూ ఉన్నాం, మంచిర్యాల జిల్లాలో కానీ ఇంకా అక్కడ జిల్లాలో కానీ. ఈ రకమైనటువంటి ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎందుకు ఈ యొక్క రకమైనటువంటి పరిస్థితులు ఈరోజు తెలంగాణ ఉందంటే కేవలం కాంగ్రెస్ పార్టీ ఓడిపోతున్న భయంతో లోకల్ బాడీస్లో ఈ రకమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారు. కాబట్టి హెచ్చరిస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా, వాళ్ళ నాయకులు కూడా హెచ్చరిస్తున్నాను, బీజేపీతో పెట్టుకుంటే మీకు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. మా కార్యకర్తల జోలికి వస్తే దానికి మేము ప్రతీకారం కూడా తీసుకుంటామని చెప్పేసి కూడా ఈరోజు తెలియజేస్తాం మీ ద్వారా. ఇది మెమోరాండం మేము ఇవ్వడం జరిగింది. ఈ మెమోరాండం కూడా మేము డెఫినెట్గా దీంట్లో ఎఫ్ఐఆర్లో ఉన్న పేర్ల మీద వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, అరెస్ట్ చేయాలి, పోలీస్ అధికారుల మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం. తర్వాత కాంగ్రెస్ నాయకుల ఒత్తిడి మీరు చూస్తూ ఉన్నాం. ఈ ఒత్తిడితేనే ఈరోజు ప్రభుత్వం ఈరోజు నడిపిస్తూ ఉంది. ప్రభుత్వాన్ని పోలీసులు పనిచేయనీయట్లేదు, అధికారులను పనిచేయనీయట్లేదు, రెవెన్యూ అధికారులు పనిచేయనీయట్లేదు. అవినీతి పెరిగింది, అణచివేత పెరిగింది, మానవ హక్కుల మీద ఉల్లంఘన జరుగుతూ ఉన్నాయి. మన బీజేపీ కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకుంటాం. భారతీయ జనతా పార్టీ ఊరుకోదు, మేము తప్పకుండా దీని మీద ఉద్యమిస్తాం.